Hi friends, welcome back to my channel. మేము ఇప్పుడు చింతపండు తొక్క తీస్తున్నాము. తొక్క తీసేసి పిక్కె కూడా తీస్తాము. ఆ చింతపండును ఏ విధంగా వర్షాకాలంలో నిల్వ చేసుకోవాలో అది కూడా చూపిస్తాము. ఫ్రెండ్స్, ఇదండి చింతపండు. ఇది ఇప్పుడు తొక్క తీయాలండి. తొక్క ఎక్కడ వేస్తున్నారు? ఫ్రెండ్స్, ఈ విధంగా తొక్క తీసుకోవాలండి.
అటు చూడమ్మా, అటు చూడు. చూసారా? స్టార్ట్ చేయమ్మా. ఓలమ్మా, ఓలు. ఫాస్ట్ ఫాస్ట్‌గా.
తీయమ్మా, తొక్క తీ.
ఇలా చూడు, నువ్వు తీస్తావు కదా. తీ. డబ్బులు కింద పెట్టు, డబ్బులు కింద పెట్టు.
ఫ్రెండ్స్, మాకు ఇంతకు ముందు అయితే చింతపండు ఎక్కువ ఉండేదండి. అప్పుడు ఈ చింతపండు కర్రతో కొట్టేవాళ్ళండి, తొక్క ఊడిపోయేలాగా. అప్పుడు తొక్క ఊడిపోతే అప్పుడు ఇలా నీట్‌గా చేసుకునేవాళ్ళం అండి.
ఇప్పుడు చింతలు ముదిరిపోయాయి. ముదిరిపోవడం వల్ల చింతపండు కాయడం కూడా తక్కువ వచ్చింది.
ఇప్పుడు ఇంకా మొత్తం చెట్లన్నీ బాగా పెద్ద ముదిరిపోయినాయండి, బాగా పెద్ద అయిపోయినాయి. ఇంకా ఓల్డ్ ఏజ్ వచ్చినాయి అనమాట. చింతపండు కాయడం తగ్గిపోయింది. ఒకప్పుడు చింతపండు కేజీలు కేజీలు అమ్మేవాళ్ళండి. ఇప్పుడు అమ్మడానికి కూడా చింతపండు కరువు అయిపోయిందండి. అప్పట్లో అయితే ఇంకా చింతపండు కోసం వెతికే అవకాశం లేకుంటుండే. ఇప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది, ఎక్కడ దొరుకుద్దా ఏంటి, ఎక్కడ కొనుక్కోవాలా అని అన్న ఆలోచన వస్తుంటది అనమాట. ఇప్పుడు చింతపండు చాలా కరువు అయిపోయిందండి మా ప్రాంతంలో.
ఫ్రెండ్స్, చింతపండు ఒలవడం అయిపోయిందండి. ఇది వేస్ట్ అండి తొక్క. ఈ తొక్క పారేస్తామండి ఇప్పుడు.
తీయగలుగుతామా?
కారు సంచికాడ పిక్కలు వేద్దాం అంతే. అలా కాదు.
ఎండే స్టోర్ చేసుకోవాలి.
అందులోనే వేద్దాం.
ఎందుకంటే
పిక్కలు ఇక్కడ వేద్దాం. పిక్కలటి.
తర్వాత డబ్బా కడ వేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ సంచి.
తీస్తాడు.
మేము చింతపండు వేసుకోవాలి. అది కరెక్ట్ గా సర్దుకొని ఆ తర్వాత మళ్ళీ గడ్లు ఉప్పు వేసుకుంటాము.
చింతపండు పురుగు పట్టకుండా ఉండడానికి కోసం కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసి ఒక వాయిగా వేసి మళ్ళీ సర్దుకుంటాము. చింతపండుకు చింతపండుకు మధ్యలో ఉప్పు ఉంటుంది. అలా ఉంటేనే అదే పురుగు పట్టకుండా ఉంటది. అదే మీరు ఇలాగా నిల్వ చేసుకునే ఉద్దేశం ఉంటే గనక కల్లుప్పు మాత్రమే తీసుకోండి, సాల్ట్ గట్రా తీసుకోవద్దు. గల్లుప్పు అయితేనే బాగా పట్టుద్ది. బాగా నొక్కాలండి, నొక్కకపోతే కొంచెం చింతపండు అయినా ఎక్కువగా కనిపిస్తుంది. నొక్కుతా నొక్కుతా వేసుకోవాలి. మాకు ఇంతకు ముందు సంవత్సరము మేము మా పాప బర్త్డే టైంలో వేసుకున్న చింతపండు అండి, ఇప్పటిదాకా ఉండింది. ఏ మాత్రం తుప్పు పట్టలేదు. చింతపండు మాత్రం బాగానే ఉంది, కానీ కలర్ మారిపోయింది అంతే. ఎటువంటి తుప్పు గట్ట అదే పురుగు గట్ట పట్టలేదు. కొంచెం వేస్తాను ఇక్కడ. అది గట్టిగా నొక్కండి, నేను నొక్కలేను. ఎండిపోవడం వల్ల టైట్గా ఉన్నది.
ఓకే.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.